పురాణ కాలాలలో రాజ్య నిర్మాణం గురించి మనకు విస్తృతమైన వివరణలు లభిస్తాయి. అయితే ఇది ఒక నిర్దిష్ట విధానం అని చెప్పడం కష్టం, ఎందుకంటే ప్రతి రాజ్యం, ప్రతి కాలం, ప్రతి రాజు వేర్వేరు విధానాలను అనుసరించేవారు. అయినప్పటికీ కొన్ని సాధారణ లక్షణాలను గుర్తించవచ్చు. దైవిక అధికారం: పురాణాల ప్రకారం రాజులు తమ అధికారాన్ని దేవుళ్ల నుండి పొందుతారు. వారిని దేవతల అవతారాలుగా లేదా ప్రతినిధులుగా భావిస్తారు. ఈ విశ్వాసం రాజులకు పవిత్రత, అధికారం, ప్రజల ఆదరాభిమానాలు తెచ్చిపెట్టేది. గురువుల మార్గదర్శనం: రాజులు తమ గురువులైన బ్రాహ్మణుల మార్గదర్శనంలో రాజ్యాన్ని పాలిస్తారు. గురువులు ధర్మశాస్త్రాలను బోధించి రాజులకు సలహాలు ఇచ్చేవారు. వర్ణ వ్యవస్థ: పురాణ కాలంలో వర్ణ వ్యవస్థ ప్రధాన పాత్ర పోషించింది. ప్రతి వర్ణానికి నిర్దిష్ట బాధ్యతలు ఉండేవి. రాజులు క్షత్రియ వర్ణానికి చెందినవారు కాబట్టి వారికి పరిపాలన బాధ్యత ఉండేది. ధర్మం ఆధారంగా పాలన: రాజులు ధర్మశాస్త్రాల ఆధారంగా పాలించేవారు. ధర్మం అంటే న్యాయం, నీతి, సత్యం. రాజులు ప్రజలను ధర్మ మార్గంలో నడిపించాలని భావించేవారు. సైన్యం: ప్రతి రాజ్యానికి తమ రాజ్యాన్ని రక్షించుకోవడానికి సైన్యం ఉండేది. సైన్యంలోని సభ్యులను క్షత్రియులుగా భావిస్తారు. అధికార కేంద్రీకరణ: రాజుల అధికారం అత్యధికంగా ఉండేది. వారి నిర్ణయాలు చివరి నిర్ణయాలుగా భావిస్తారు. రాజధాని నగరం: ప్రతి రాజ్యానికి ఒక రాజధాని నగరం ఉండేది. రాజధాని నగరంలో రాజు నివసిస్తూ రాజ్య వ్యవహారాలను నిర్వహించేవారు. పురాణ కాలాలలో రాజ్య నిర్మాణంలో కనిపించే కొన్ని ముఖ్యమైన అంశాలు: దైవిక అధికారం: రాజులకు దైవిక అధికారం ఉండటం వల్ల ప్రజలు వారిని దేవుడిలా భావించి ఆదరించేవారు. ధర్మం ఆధారంగా పాలన: ధర్మం ఆధారంగా పాలన జరగడం వల్ల సమాజంలో న్యాయం, నీతి, శాంతి నెలకొనేవి. వర్ణ వ్యవస్థ: వర్ణ వ్యవస్థ సమాజాన్ని నిర్వహించడానికి ఒక నిర్మాణాత్మకమైన విధానంగా భావించబడింది. సైన్యం: సైన్యం రాజ్యాన్ని శత్రువుల నుండి రక్షించడానికి ముఖ్యమైన పాత్ర పోషించింది. పురాణ కాలాలలో రాజ్య నిర్మాణం గురించి మరింత తెలుసుకోవాలంటే మీరు ఈ కింది పురాణాలను చదవవచ్చు. ఆ మహాభారతం: ఇందులో పాండవులు మరియు కౌరవుల మధ్య జరిగిన యుద్ధం, రాజ్య పాలన గురించి వివరించబడింది. రామాయణం: ఇందులో శ్రీరామచంద్రుడు అయోధ్య రాజ్యాన్ని పాలించిన విధానం గురించి వివరించబడింది. మనుస్మృతి: ఇందులో రాజులకు ఉండవలసిన గుణాలు, రాజ్య పాలన గురించి వివరించబడింది. పురాణ కాలంలో నగర నిర్మాణం అనేది కేవలం భౌతిక నిర్మాణం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక, సామాజిక.
మరియు రాజకీయ అంశాల కలయిక. ఇది కేవలం ఇళ్లను కట్టడం మాత్రమే కాదు, ఒక సమాజాన్ని నిర్మించడం. పురాణ కాలపు నగర నిర్మాణంలో కొన్ని ముఖ్య అంశాలు: స్థలం ఎంపిక. నగరాన్ని నిర్మించే స్థలం ఎంపికకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. జ్యోతిష్య శాస్త్రం, వాస్తుశాస్త్రం వంటి శాస్త్రాల ఆధారంగా శుభ స్థలం ఎంపిక చేసేవారు. నదులు, కొండలు, అడవులు వంటి ప్రకృతి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకునేవారు. నగర రూపకల్పన. నగరాన్ని నిర్మించే ముందు విస్తృతమైన ప్రణాళిక తయారు చేసేవారు. నగరాన్ని వివిధ భాగాలుగా విభజించి ప్రతి భాగానికి నిర్దిష్ట పనిని కేటాయిస్తారు. ఉదాహరణకు రాజభవనం, మందిరాలు, వ్యాపార ప్రాంతాలు, నివాస ప్రాంతాలు వంటివి. నిర్మాణ పదార్థాలు. రాళ్లు, ఇటుకలు, చెక్క వంటి సహజ సిద్ధమైన పదార్థాలను ఉపయోగించి భవనాలు నిర్మించేవారు. కొన్ని నగరాలలో రాతితో చేసిన భారీ గోడలను నిర్మించేవారు. నీటి వనరులు. నగరంలో నీటి సరఫరాకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. కుళాయిలు, కాలువలు, చెరువులు వంటి నీటి వనరులను నిర్మించేవారు. వీధులు, రోడ్లు. నగరంలో వీధులు, రోడ్లు నిర్మించి వాటిని సమతలంగా ఉంచేవారు. మతపరమైన నిర్మాణాలు. నగరంలో మందిరాలు, గుడులు వంటి మతపరమైన నిర్మాణాలను నిర్మించి దేవుళ్లను ఆరాధించేవారు. సామాజిక జీవితం. నగరంలో సామాజిక జీవితం చాలా ముఖ్యమైనది. ఉద్యానవనాలు, సమావేశ మందిరాలు వంటి ప్రదేశాలను నిర్మించి ప్రజలు కలిసి సమయం గడపడానికి అవకాశం కల్పించేవారు. పురాణ కాలపు నగర నిర్మాణం వెనుక ఉన్న ఆధ్యాత్మిక భావన. పురాణాల ప్రకారం నగర నిర్మాణం ఒక పవిత్రమైన కర్మ. దేవతల ఆశీర్వాదంతో నగరం నిర్మించాలని భావించేవారు. వాస్తుశాస్త్రం ప్రకారం నగరాన్ని నిర్మించేటప్పుడు గ్రహణాలు, నక్షత్రాలు వంటి అంశాలను పరిగణనలోకి తీసుకునేవారు. పురాణ కాలపు నగరాల ఉదాహరణలు: అయోధ్య, శ్రీరామచంద్రుడు పాలించిన నగరం. ద్వారక, శ్రీకృష్ణుడు నిర్మించిన నగరం. హస్తినాపురం, ఈ కురు క్షత్రియులు పాలించిన నగరం. మధుర, కృష్ణుడు తన బాల్యం గడిపిన నగరం. నిర్ధారణ: పురాణకాలపు నగర నిర్మాణం అనేది కేవలం భౌతిక నిర్మాణం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక, సామాజిక మరియు రాజకీయ అంశాల కలయిక. ఇది కేవలం ఇళ్లను కట్టడం మాత్రమే కాదు, ఒక సమాజాన్ని నిర్మించడం. పురాణ కాలపు నగరాలు అందమైనవి, సమృద్ధిగా ఉండేవి మరియు ఆధునిక నగరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయి.